సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. రేషన్కి సంబంధించి తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ సరుకుల్లో మళ్ళీ కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. రేషన్ పంపిణీలో గతంలో ఏదైతే తొమ్మిది రకాల సరుకులు ఉన్నాయో అదే రకాల సరుకులు అనేవి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వంలో ఇచ్చేందుకైతే కసరత్తు అయితే చేస్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీకి సంబంధించి కీలక మార్పులే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో తొమ్మిది రకాల సరుకులు అయితే ఇచ్చేవారు. బియ్యం, పంచదార, కందిపప్పు, ఆయిలు, బెల్లం, ఇలా కారం, ఉప్పు ఇటువంటి అయితే ఇచ్చేవారన్నమాట. అదేవిధంగా మళ్ళీ తెలంగాణలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేషన్ పంపిణీ చేసిందో తొమ్మిది రకాల సరుకులు, అదేవిధంగా మళ్ళీ సరుకులు అయితే పంపిణీ చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుందన్నమాట. అదే జరిగితే తెలంగాణలో రేషన్ పంపిణీకి సంబంధించి పేదలందరికీ కూడా మళ్ళీ గుడ్ న్యూస్ వచ్చినట్టే అవకాశం. అయితే ఇది మనకి సంక్రాంతి నుంచి ఇస్తారా, ఉగాది నుంచి ఇస్తారా అనేది క్లారిటీ అయితే లేదు. కానీ మొత్తం మీద రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే జరగబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్.